ఈరోజు.
కర్నూలు జిల్లా ఆదోని జిల్లా సాధనా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి 12:30 వరకు మంగళ ఆంజనేయ స్వామి గుడి వద్ద రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ సమావేశానికి ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు, మహిళా సంఘాలు, ఉద్యోగ వ్యాపార సంఘాలు, ఆలయాలు, అర్చకులు సంఘాలు, అలాగే ప్రైవేట్ కళాశాల యూనియన్లు, పాఠశాల సంఘాలు అందరినీ ఆహ్వానమిచ్చారు. ఈ సమావేశ ప్రధాన లక్ష్యం ఆదోని జిల్లా సాధన కోసం అనేక సమైక్య చర్యలను చర్చించారు.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. అలాగే ఆదోని రెవెన్యూ డివిజన్ నందు ఉన్నటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు దస్తగిరి నాయుడు, ఆదోని జిల్లా సాధన కమిటీ కో కన్వీనరు మరియు బీసీ సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్. ముఖ్యంగా ఈరోజు మన జిల్లాల ప్రస్తావనలో మన ఆదోని జిల్లా కూడా ఒకటి ఉంది. ఆదోని జిల్లా ఖచ్చితంగా మనకు ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్ పైన గతంలో 2022 సంవత్సరంలో దాదాపుగా జిల్లా కోసము 75 రోజులు ఆర్ఎస్ఎల్ పోరాటాలు చేసి చేయడం జరిగింది. అప్పట్లో ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఇవ్వకుండా ఈ 13 జిల్లాలను 26 జిల్లాలుగా మాత్రం చేసినాడు. ఆ రోజు మేము ఆదోని కూడా జిల్లా కావాలనంటే లేదు, ప్రస్తుతానికి పార్లమెంటు కాన్స్టిట్యూషన్స్ మాత్రమే ఇస్తున్నామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నంద్యాలకు వెళ్ళిపోయింది. కాబట్టి మన చంద్రబాబు ఇప్పుడున్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా జిల్లాల ప్రస్తావన తీసుకొచ్చినారు. 4 నుంచి 6 జిల్లాలు పెంచే అవకాశాలు ఉన్నాయి. అందులో ఆదోని కూడా ఉంది. కానీ ఇప్పుడు ఒక దాదాపు ఒక 20 రోజుల నుంచి ఆదోని కొంచెము మబ్బు పట్టినట్టుంది, ఆదోని వాయిస్ కనపడడం లేదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో రేపు స్థానిక ఎలక్షన్ లోపల మీరు జిల్లా ప్రకటన ఎప్పుడైతే చేస్తారో ఆ ప్రకటనలో ఖచ్చితంగా ఆదోనిని జిల్లా ఏర్పాటు చేసే తీరాలి అనే ఒక నినాదంతో మేము ఇక్కడ సాధన కమిటీ తరఫున.